Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది రెండు వందల రెండు గజాలు east north corner, east north corner. ఇది rampally, rampally దగ్గర ఉన్న ఒక మంచి ఏరియాలో, మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. సూపర్బ్ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు అండి. ఇది నార్త్ ఈస్ట్, నార్త్ ఈస్ట్ చూపిస్తున్నాను ఇప్పుడు. ఇది ఇటు వచ్చేటప్పటికి నార్త్. సో ఈ నార్త్ ఇక్కడికి డెడ్ ఎండ్ అయిపోతుంది. సో కార్ పార్కింగ్స్ అవి కావాలంటే ఇక్కడ చేసుకోవచ్చు, కావాలంటే లోపల కూడా చేసుకోవచ్చు. North east corner bit రెండు వందల రెండు గజాలు, డబుల్ బెడ్రూమ్, సూపర్బ్ ఉన్న ఇల్లు, మంచి గేటెడ్ కమ్యూనిటీలో మంచి మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో underground drainage, three phase power line, three phase power line. తర్వాత మీకు వచ్చేటప్పటికి మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. నేను పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినది మీరు చూస్ చేసుకోండి. చూడండి, దీంట్లో థర్టీ ఫీట్ రోడ్స్, ఇందాక చూపించినట్టే thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి గేటెడ్ కమ్యూనిటీలో రెండు వందల రెండు గజాలు ఉన్న ఇల్లు. మీకు మొత్తం విత్ డైమెన్షన్స్, ఆల్ డైమెన్షన్స్ ఈ డివైస్ తోటి చూపిస్తాను. పార్కింగ్ సైజు, తర్వాత బెడ్రూమ్ యొక్క సైజెస్ అన్నీ చూపిస్తాను. సీసీ రోడ్స్ ఆల్రెడీ డెవలప్ అయిపోయి ఉన్నాయండి. కంప్లీట్ సీసీ రోడ్స్ వచ్చేసినాయి. సో సింపుల్గా కార్ పైకి వచ్చేస్తుంది, కంఫర్ట్గా వచ్చేస్తుంది కార్. గ్రానైట్ వచ్చిందండి. పార్కింగ్ ఏరియా అండ్ పైకి వెళ్ళడానికి మొత్తం గ్రానైట్ ఇచ్చారు. సో చాలా పెద్ద car parking area. At the same time ఇక్కడ ఈశాన్యముల బోర్ వచ్చిందండి and water sump, water sump వచ్చిందండి. Twelve point nine five five దీని వచ్చేటప్పటికి పొడవు. ఇది అడ్డం చూద్దాం ఒక్కసారి. Eighteen point six one zero. చాలా పెద్ద కార్ పార్కింగ్ పెట్టుకునేంత సిడాన్ వెహికల్ కంఫర్ట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్ ఇది. సో లోపల మొత్తం అంటే పార్కింగ్ ఏరియాలో. సో ఇటువైపు కూడా మీకు ఈ ఏరియాలో కూడా యూపీవీసీ షీట్స్ తోటి చేశారు. సో మొత్తం చేశారన్నమాట. సో పిల్లర్, గేట్ పిల్లర్కి ఆల్రెడీ నార్త్లో కూడా ఒక గేట్ పెట్టారు. ఓకే, నార్త్లో ఒక గేటు అండ్ ఈస్ట్లో, ఈస్ట్లో గేట్ పిల్లర్కి కూడా మొత్తం గ్రానైట్ వచ్చిందండి. అండ్ లోపల మొత్తం టైల్స్. సో ఈ టైల్స్ ప్రత్యేకంగా చెప్పాలి, ఈ టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్కి వచ్చేటప్పుడు గ్రానైట్ వచ్చింది. At the same time wash area, ఫ్రంట్లో వాష్ ఏరియా, ఈస్ట్ కాబట్టి ఫ్రంట్లో వాష్ ఏరియా వస్తుంది. ఇక్కడ ఇక్కడ టైల్స్ వచ్చాయి అండ్ యూపీవీసీ విండో. సో చూపిస్తానండి, యూపీవీసీ విండోస్ అసలు నీట్గా వస్తాయి. సో ఇక్కడ పిల్లర్కి కూడా ఇదే టైల్ వచ్చింది, ఫ్రంట్ ఎలివేషన్ పిల్లర్కి కూడా ఇదే టైల్. సో ఈ టైల్ లుకింగ్ వైజ్ చాలా బాగా వస్తున్నాయండి. ఈ మధ్యకాలంలో కొత్తగా బిల్డర్స్ వేస్తున్నారు. తర్వాత hundred percent teak wood, original teak wood door.
సో లోపలంతా మార్బుల్, మెయిన్ హాల్లో మార్బుల్. చాలా పెద్ద హాలు, చాలా పెద్ద డైనింగ్ ఏరియా, అన్ని కన్వీనియంట్గా వచ్చింది. రెండు వందల రెండు గజాలు అంటే చాలా పెద్దదిగా వస్తుంది ఇల్లు. సో ఈస్ట్ ఫేస్ కాబట్టి చాలా కన్వీనియంట్గా వస్తుంది. Seventeen point five two zero దీని యొక్క పొడవు, దీని యొక్క వెడల్పు చూద్దాం. Fifteen point eight nine zero. చాలా పెద్దదైన హాలు. దీంట్లో ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు gypsum board of fall ceiling ఇది. సో నార్త్ డోర్ వచ్చింది ఇక్కడ. నార్త్ డోర్ చాలా బాగుంది యాక్చువల్గా. నార్త్ డోరు నార్త్ డోర్ నుంచి బయటకు తీసుకెళ్తే మీకు మళ్ళీ ఇక్కడ ఒక చెప్పాను, ఇందాక చూపించాను కదా ఉత్తరం ఉత్తరం ఏరియాలో. సో దగ్గర దగ్గర సిక్స్ టు సెవెన్ ఫీట్ వదిలేశారు. సో మొత్తం గ్రానైటే వచ్చిందండి. ఇక్కడ వాష్ ఏరియా పెట్టారు చివర్లో, ఈ ఏరియా ఉత్తరంలో వాష్ ఏరియా పెట్టారు. అండ్ ఇక్కడ వాష్ రూమ్ వచ్చింది బయట. సో ఎవరైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు వాష్ రూమ్ యూటిలైజ్ చేసుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ అంతా ఇల్లులు ఉన్నాయి చూడండి, మొత్తం చుట్టూ తల్లి అంతా ఇల్లులు ఉన్నాయండి. Maximum living area, complete living area ఇది. నార్త్ ఈస్ట్ కాబట్టి మంచి డిమాండెడ్ డిమాండింగ్ ఉన్న ఇల్లు. సో మంచి మళ్ళీ ఇక్కడ వచ్చేటప్పటికి సో ఇక్కడ మళ్ళీ ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. చాలా పెద్ద డైనింగ్ ఏరియా, చాలా పెద్ద డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా యొక్క పొడవు వెడల్పు చూసి రిమైనింగ్ చూపిస్తాను మీకు. Ten point three seven five, fourteen point zero three five. Dining చాలా పెద్దదండి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. సో వాష్ బేషన్ పెట్టేశారు. అండ్ యూపీవీసీ విండో ఇందాక చూపించాను కదా, యూపీవీసీ విండో. ఈ యూపీవీసీ విండో చుట్టూ గ్రనైట్ బార్డర్ వేశారు చూడండి. సో వండర్ఫుల్గా వచ్చింది. పూజా రూమ్ చాలా పెద్ద పూజా రూమ్ అండి. ఇద్దరు ముగ్గురు ఈజీ ఈజీగా కూర్చొని పూజ చేసుకోవచ్చు, అంత పెద్ద పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్లో కూడా టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. సో ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. అన్నీ చాలా పెద్ద చాలా పెద్ద అని ఎందుకంటున్నానంటే రెండు వందల రెండు గజాలు కాబట్టి స్పేషియస్గా, చాలా స్పేషియస్గా వచ్చినాయి ఇల్లు. సో అందుకని చాలా కన్వీనియంట్గా పెద్దగా ఉన్నాయి అన్నమాట. Ten point two three zero, fourteen point four nine zero. So చాలా పెద్దదిగా వచ్చింది. సో మళ్ళీ ఇక్కడ యూపీవీసీ విండో ఇచ్చారు. సో వాటర్ ప్యూరిఫైయర్కి ఇక్కడ ఇచ్చారు. అండ్ ఎగ్జాస్టర్ ఎగ్జాస్టర్ ఫ్యాన్కి ఇక్కడ ఇచ్చారు. స్టీల్ వాష్ బేసిన్ వచ్చేసింది. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చారు కింద మొత్తం. సో పైన కూడా చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. సో సజ్జ పైన మొత్తం సజ్జ వచ్చింది. మళ్ళీ డైనింగ్లోకి వచ్చాను. డైనింగ్ నుంచి మళ్ళీ మెయిన్ హాల్ చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి మీకు వాష్రూమ్ వాష్రూమ్ వచ్చేటప్పటికి ఇది western western style of washroom. Geyser points వచ్చేస్తాయి. At the same time bedroom must sorry children's bedroom children's బెడ్రూమ్లో సిక్స్ బై ట్వెల్వ్ కాట్స్ వేసుకోవచ్చు. Sorry nine by nine by six by nine cots వేసుకోవచ్చు. Fourteen point two four zero చూడండి, మీకు అర్థమైపోతుంది సైజెస్ చూస్తే. Twelve point four double zero దీంట్లో ఎంత ఎన్ని కాట్స్ వస్తాయనేది మీకే అర్థమైపోతుంది. సో బీరువా స్పేస్ సపరేట్గా ఇచ్చారు. వుడ్ వర్క్ చేయించుకోవడానికి చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. ఇది మొత్తం పుట్టి మాత్రమే పెట్టారండి, కంప్లీట్గా పుట్టి మాత్రమే. ఏసీ పాయింట్స్ వచ్చేస్తే వెంటిలేషన్ పర్పస్, నార్త్ ఈస్ట్ కాబట్టి వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది. వెంటిలేషన్ వచ్చేటప్పటికి యూపీవీసీ విండో పెట్టేశారు. అండ్ డోర్ ప్యాటర్న్ చూడండి, ఆల్మోస్ట్ డోర్ ప్యాటర్న్స్ అన్నీ ఇలానే ఉంటాయండి. మెయిన్ డోర్ వచ్చేటప్పుడు కంప్లీట్ టేక్ వుడ్ వస్తుంది. అండ్ ఇది this is the master bedroom. Master బెడ్రూమ్లో మళ్ళీ సఫ్ సఫిషియెంట్గా సిక్స్ బై నైన్ కాట్ వేసేసుకోవచ్చు. చూద్దామా, twelve point five two zero, fourteen point four seven five వచ్చేసిందా? సో బ్రహ్మాండంగా వచ్చింది కదా. అండ్ ఇందులో కూడా U P V C window, A C points, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో ఇక్కడ చూడండి main door. At the same time లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడ కామన్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో పై వరకు టైల్స్ వచ్చేసాయండి, పై వరకు ఇచ్చేసారు. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎక్కడ చూసినా అన్ని చోట్ల వెంటిలేషన్ సూపర్గా వచ్చింది. గీజర్ పాయింట్స్ కామన్గా ఉంటాయి. వాష్రూమ్లో మీరు ఆల్మోస్ట్ చాలా పెద్ద వాష్రూమ్, టబ్ వేసుకునేంత వాష్రూమ్. బయట కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఇది rampally దగ్గర ఉన్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు. కోటి పద్నాలుగు లక్షలు ప్రైస్, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇది ఒక మంచి లేఅవుట్లో గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. Thank you అండి, thank you very much.